హాయ్ ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే సూపర్ డూపర్గా ఉన్నాము. నేను ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఏం చేశానంటే pesarattu. ఎస్టర్డే Nani అడిగాను, టుమారో ఏం బ్రేక్ఫాస్ట్ చేయమంటావు అని అంటే నా కోసం pesarattu చేయొచ్చు కదా అన్నాడు. అందుకే Nani కోసం pesarattu చేశాను. ఇంకా Nani కోసం, నెంచు కోసం, ఇద్దరి కోసం చేసేసాను. అందుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే నేను ఒక గ్లాస్ పెసాలు, చిన్న గ్లాస్ రైస్, కొంచెం మినపప్పు వేసేసుకొని టూ టైమ్స్ బాగా వాష్ చేసి ఒక దా ఒక బౌల్ వాటర్ వేసుకొని నా నైట్ మొత్తం నానబెట్టేసుకున్నాను. ఇలా నైట్ మొత్తం నానబెట్టేసుకున్న తర్వాత ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాత పెసాలు కొంచెం ఉబ్బు ఉబ్బిపోతాయి కాబట్టి కొన్ని వాటర్ ఎక్కువ వేసుకోండి. ఓకే, ఇంకా చూడండి మార్నింగ్ లేసే కల్లా ఇలా అయిపోయాయి. ఇలా మంచిగా నానిన వాటిని కూడా ఒక టూ టైమ్స్ మంచిగా వాష్ చేసేసుకోండి. మంచిగా వాష్ చేసిన తర్వాత మళ్ళీ ఇందులో మనకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ రెడీ చేసేసుకుందాం. ఓకే, నేనైతే ఇంకా పెసాళ్ళు ఒక గ్లాస్ పెసాళ్ళు అయితే ఈజీగా ఫైవ్ మెంబర్స్ తినొచ్చు. మాకైతే ఒక గ్లాస్ పెసాళ్ళు అయితే నైట్కి అవుతాయి, ఇంకా నెక్స్ట్ డే ఇద్దరికి అవుతాయి. కాబట్టి ముగ్గురు ఉంటే మాత్రం హాఫ్ గ్లాస్ సరిపోతున్నాయి పెసాళ్ళు. ఇంకా ఇవైతే పల్లి చట్నీ కోసం, ఇంకా ఈ pesarattu కోసం అయితే రెడీ చేసేసుకున్నా. నేనైతే ఇందులో ఒక ఎల్లిపాయ, కొంచెం జీలకర్ర, కొంచెము ఆనియన్ హాఫ్ వేసాను అంతే, ఫుల్గా వేయలేదు. ఇంకా రెండు పచ్చిమిర్చి. ఇంకా మీకైతే పచ్చిమిర్చి ఎక్కువ యాడ్ చేసేసుకోవాలంటే చేసేసుకోవచ్చు. కారం ఉన్ను కారం ఎక్కువ కావాలనుకుంటే మిర్చి ఎక్కువ యాడ్ చేసుకోండి. నేనైతే రెండు మిర్చి మాత్రం ఎందుకు వేసానంటే నెంచుకి కారం అవుతుంది కదా, చిన్నోడు కదా, కారం అయిపోతుందని చెప్పేసి తక్కువ వేసేసుకున్నాను. ఇంకా అటు అవన్నీ రెడీ చేసేసుకొని ఇటు సైడ్ అయితే నేను పల్లి చట్నీ కోసం అయితే రెడీ చేసేస్తున్నాను. నేనైతే ముందే కొంచెం ఆయిల్ ఎక్కువ వేసేసుకొని అందులో ఆవాలు, జీలకర్ర, పచ్చిమిర్చి, ఇంకా ఆనియన్, ఇంకా కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ ముందే ఆయిల్లోనే వేంపేసుకుంటాను పల్లీలతో పాటు. ఎందుకంటే డైరెక్ట్ ఓన్లీ పల్లీలు గ్రైండ్ చేసిన తర్వాత మళ్ళీ సపరేట్ ఆయిల్ వేసేసి ఇవన్నీ వేస్తే అసలు నేను అసలు తినట్లేదు. కరివేపాకు ఇంకా కొత్తిమీరకు పక్కకే పెట్టేస్తున్నాడు. అందుకనే వాడి కోసమనే నేను ఎప్పుడైనా ఇలానే చేసేస్తున్నాను. మళ్ళీ అన్ని ఫ్లేవర్ కూడా బాగుంటుంది. మిక్సీ చేసేస్తాం కదా, ఫ్లేవర్ అయితే మంచిగా వస్తుంది. కొత్తిమీర ఇంకా కరివేపాకు తింటుంటే ఆ ఫ్లేవర్ మనకి తెలుస్తుంది, ఆ స్మెల్ కానీ ఆ ఫ్లేవర్ కానీ మనకు అర్థమైపోతుంది. మళ్ళీ హెల్దీ కూడా, ఎందుకంటే సపరేట్ చేస్తే పక్కకు పెట్టేస్తాం కాబట్టి అవి వేసి కూడా ఎలాంటి యూజ్ ఉండదు. అందుకనే నేను ఎప్పుడైనా ఇలా చేసేస్తున్నాను. ఎందుకంటే మనం డైరెక్ట్ ఆయిల్లోనే అన్నీ వేంపేసుకుంటున్నాం కాబట్టి మళ్ళీ మిక్స్ పట్టిన తర్వాత సపరేట్గా మళ్ళీ పోపు పెట్టాల్సిన అవసరం లేదు. నేనైతే ఎప్పుడైనా కూడా ఇలానే చేసేస్తాను. ఎందుకంటే పిల్లలు పక్కకు పెట్టేస్తారు, అంతెందుకు అప్పుడప్పుడు పెద్దవాళ్ళు కూడా పక్కకు పెట్టేస్తారు ఆకులు ఇవేంటి అని చెప్పి.
అందుకని ఇదంతా కరెక్ట్ లేదని చెప్పేసి ఇలానే చేస్తున్నాను చాలా డేస్ నుంచి. ఇంకా అటు పల్లీలు వేంపుకొని చల్లారబెట్టాలని చెప్పి అటు పక్కకు పెట్టుకుని అవి చల్లారే లోపు అయితే మనం ఇటు పెసాలు అయితే గ్రైండ్ చేసేసుకుందామని చెప్పేసి అందులో అయితే పోసేస్తున్నా పోసేస్తున్నాను. ఇంకా చూడండి, ఇందులో కూడా మీ ఇష్టం అండి. కారం మాత్రం మాకు ఎక్కువ కొంచెం కారం కారం ఉంటేనే ఇష్టం అనుకుంటే పచ్చిమిర్చి ఎక్కువ యాడ్ చేసేసుకోవచ్చు. ఇంకా సాల్ట్ కూడా మీకు చూ రుచికి సరిపడా వేసేసుకోండి. ఓకే, ఎవరి టేస్ట్ వాళ్ళది. నేనైతే కరెక్టే వేస్తాను, ఎందుకంటే మేము మా ఇంట్లో సాల్ట్ ఎవరం కూడా తక్కువగా తినము, అందుకని కరెక్టే వేసేసా. ఇదిగో చూడండి, కొంచెం వాటర్ వేసుకొని పట్టుకుంటే మంచిగా లూజ్ లూజ్గా మంచిగా వస్తుంది. వాటర్ లేకుండా అయితే కొంచెం టైట్ వస్తుంది, టైట్గా పప్పు సరిగ్గా మెత్తబడదు, అందుకనే వాటర్ వేసేసుకోవాలి కొన్ని. ఇక చూడండి, నేనైతే ఇలా గ్రైండర్ పట్టేసుకున్నా. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా నేనైతే దోశ కోసం రెడీ అయిపోతున్నాను దోశ తినడానికి. మరి అందులో పెసరట్టు కదా, ఎంత బాగుంటుంది, రుచిగా ఉంటుంది కదా. చూడండి, నేనైతే నార్మల్గా ఫస్ట్ టైం చేసినప్పుడైతే ఆయిల్ వేయకుండా మన దోశ చేసినట్టే ట్రై చేశాను, కానీ నాకు అసలు రాలేదు. అందుకనే అలా రావట్లేదు అని చెప్పేసి నేను ఎప్పుడు చేసినా కొంచెం ఆయిల్ తీసేసుకుంటున్నాను. ఆయిల్ వేస్తేనే దోశ ఇది పెసరట్టు వస్తుంది. ఏమో మీలో ఎంతమంది పెసరట్టు ట్రై చేశారు, ఆయిల్ లేకుండా కూడా వస్తుంది అనే వాళ్ళైతే కింద కామెంట్ పెట్టండి. అండ్ మళ్ళీ మీలో ఎంతమందికి పెసరట్టు అంటే ఇష్టమో కూడా కామెంట్ చేయండి. ఓకే, మా ఇంట్లో మాత్రం మా అందరికైతే పెసరట్టు చాలా చాలా ఇష్టం, ఎందుకంటే అంత సూపర్ డూపర్గా ఉంటుంది కదా మరి, అందుకని. ఇంకా నేంచుకైతే చాలా ఇష్టము. ఇంకా నేనైతే ఇవి రెడీ చేసేస్తున్నాను కదా. ఇంతకీ వాళ్ళు లేచారా? అసలు లేవలేదండి. ఇంకా ఇవి రెడీ చేసిన తర్వాత టైంకి లేపుదామని చెప్పేసి నేను కూడా లేపలేదు. ఇవి అయిన తర్వాత వాళ్ళనైతే లేపడానికి వెళ్ళాను. అరే నేను నీకోసం ఇష్టమైన మంచిగా అదేంటి పెసరట్టు చేశాను, త్వరగా లే అనగానే నేను లేచేసి గబగబా మొహం కడిగి వచ్చేసేసి వచ్చేసాడు. ఇంకా నేనైతే వాళ్ళకంటే ముందే తినేసాను, ఎందుకంటే వాళ్ళు చాలా కొంచెం లేట్గా లేసారు. నేను తిన్న తర్వాత ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ తర్వాత నేను లేచాడు. ఇంకా నేనైతే మంచిగా ఫుల్గా పొట్ట నింపేసుకున్నాను. నేనైతే నాలుగు పెసరట్లు తిన్నానండి, నమ్ముతారా లేదో కానీ. అయితే ఇక నేను తినేయడం అయిపోయిన తర్వాత ఒక ట్వంటీ మినిట్స్ తర్వాత నేంచు లేచాడు. నేంచు కోసం ఒక పెసరట్టు అయితే వేసిచ్చాను. వాడైతే చాలా హ్యాపీగా తినేశాడు. ఎందుకంటే నీకు మీకు ఆల్రెడీ చెప్పాను కదా వాడు వాడే తింటాడు అని, కాబట్టి కొంచెం చట్నీ ఉన్న దోశ వేసిస్తే తినేశాడు. ఇంకా ఈ లోపైతే ఇంకా Nani ఇంకా నేంచు లేసాడు, కానీ ఇంకా Nani అయితే లవ్వనే లేదు. నేంచు లేసిన తర్వాత నానితో అన్నాను, అది నేంచు లేసాడు, ఇంకా నువ్వు ఎంతసేపు పడుకుంటావు అనగానే Nani కూడా లేచి వచ్చేసాడు.
ఇంకా చూడండి మన పుట్టోడు దో పెసరట్టు కోసం అయితే రెడీ అయిపోయాడు. నేను ఎప్పుడెప్పుడు తిందామా అన్నట్టు ఎదురు చూస్తున్నాడు. ఇంకా లోపలికి వెళ్ళి Nani లేపితే Nani కూడా లేచి గబగబా బ్రష్ చేసేసి వచ్చేసాడు. ఇంకా పెసరట్టు అంటే ఎవరికి ఇష్టం ఉండదండి చెప్పండి, అందరికీ దాదాపు ఇష్టం ఉండే ఉంటుంది. ఇంకా నాకైతే చాలా చాలా ఇష్టం. మీలో ఎంతమందికి పెసరట్టు అంటే ఇష్టమో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఓకే, ఇంకా ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఓకే, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు, ఓకేనా? ఇంకా ఇంకా చూడండి మన పుట్టోడైతే ఇలా తింటున్నాడు. ఈలోపు అయితే Nani కూడా లేవనే లేసాడు, వచ్చాడు. నువ్వు ఎన్ని తిన్నావు మమ్ము అని అడిగాడు నన్ను. నేను ఫోర్ తిన్నానంటే, అమ్మో ఫోర్ తిన్నావా, అంత బాగున్నాయా అని అన్నాడు. అంటే నేను నువ్వే టేస్ట్ చూసిన తర్వాత నువ్వు ఎన్ని తింటావో తెలుస్తుందిలే అంటే, నేను ఫోర్ తిన్నా, నాకంటే హాఫ్ తక్కువే తిన్నాడులే, త్రీ అండ్ హాఫ్ అట్లా తినేసాడు. మళ్ళీ నేను కూడా పప్పు తినేటప్పుడు కూడా నేను కూడా తింటా అన్నాడు. ఇక నేను కూడా తినడం స్టార్ట్ చేసిండు. మళ్ళీ ఒకటి ఎక్స్ట్రా తినేసిండు నేను కూడా, అంత బాగున్నాయి కదా మరి. ఓకే, ఇంకా మన వీడియో కనుక నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.